పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం కాంగ్రెస్ కార్డు చేసిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ రెడ్డి పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ రూపొందించిన బాకీ కార్డును బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డి పట్టణ పార్టీ కన్వీనర్ మాబిల్ల ఆంజనేయులు మాజీ కౌన్సిలర్లు పార్టీ నాయకులతో విడుదల చేశారు ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఆరోపించారు హౌస్ అరెస్టులు చేస్తే బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని ఎన్ని అరెస్టులు చేసినా కేసులు పెట్టినా కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని వారు పేర్కొన్నారు ఉద్యోగ డిక్లరేషన్ అని చెప్పి అనేవి అది అంటే ఎంతమందికి హామీలు ఇస్తారు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు అందుకే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పటికే ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు మొన్న బతుకమ్మ ఆడుకోవాల్సింది పోయి యూరియా కోసం నిలబడరు బతుకమ్మ వేసుకుని పక్కన పెట్టు ఆడుకుంటూ పక్కన పెట్టు క్షీణించుకుని పక్కన పెట్టు యూరియా కోసం లైన్ కట్టిండ్రు యూరియా దొరకకపోయే రుణమాఫీ కాకపోయే భరోసా అది కూడా కొంతమందికి ఏమోతుంది చీరలు లేవాతమ్మ చీరలు పోయినా సరే రెండు చీరలు ఈ బతుమ్మ పడకు రెండు చీరలు నాలుగు చీరలు బాకీ పడరు ఒక్క చీర లేదు ఇంకెన్ని బాకీ పడతారు ప్రజలకు మీరు బాకీ పండి హామీ ఇచ్చి గ్యారంటీ కార్డు ఇచ్చి గ్యారంటీలు ఇచ్చి హామీలు నిలబెట్టుకోలేక ప్రజలు మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే ఈ బాకీ కార్డు కాంగ్రెస్ మనకు బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది ప్రభుత్వం హామీ ఇచ్చింది ఏరు దాటలాగా పోవడం వల్ల ఏరు దాటంగానే పోవడం వల్ల ప్రజల అవసరం తీరిపోయింది ఎన్నికలు అయిపోయినాయి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారు అనుకున్న వాళ్ళు మంత్రులు అయినారు ప్రజలతో అవసరం లేదు గ్యారంటీలు అవసరం లేదు హామీలు అవసరం లేవు అన్ని మరి మనం ఊకుందామా ఊకుంటే ప్రజలు ఇప్పటికే అవేర్నెస్ వచ్చింది మనం కూడా బీఆర్ఎస్ పార్టీ పరంగా ఎందుకంటే కేసీఆర్ సార్ ఆమెలు ఇచ్చిన చేసిండు ఆమెలు కూడా చేసిండు అప్పుడు పదే రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానం కూర్చిండు ఇప్పుడు సార్లు యాజ్ చేసుకుంటు కావాలి కేసీఆర్ వస్తేనే మంచిగా ఉంటుంది ప్రజాపాలన అందింది ప్రజల దగ్గరికి మంచిగా ప్రజా అన్ని అన్ని అవసరాలు తిరిగి ప్రజలు లేకపోతే కేసీఆర్ సార్ చేసిండు మరి మీరే చేస్తుండ్రు ప్రజాపాలన అంటారు ప్రజలు నేర్పిస్తుంది అందుకే బాకీకా కాంగ్రెస్ ప్రజలకు బాకీ పడ్డది ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరాలు ఇచ్చిన హామీలు అందుకని గ్రామాలకు వెళ్దాం ప్రజల వద్దకు వెళ్దాం ప్రజల్ని ఇచ్చి కార్డు మీద మనకి ఇన్ని బాకీలు పడ్డది కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉందన్న నేపథ్యంలోనే గౌరవం కేటీఆర్ గారు మన ఈ బాకీ కార్డు అంశాన్ని లేవనెత్తి బాకీ కార్డ్స్ కూడా ప్రింట్ చేయించి మరి మనందరికీ కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం పదేళ్లకి అసలు ఒక రోజులో ఒక రూపాయి బస్ ఛార్జెస్ పెంచలేదు మరి నిన్న బస్ బాన్ దగ్గరకు పోతే అవసరం చేస్తారు చేస్తాను ధర్నా చౌక్ ఎత్తేసినామంటారు బాబు ధర్నా చౌక్ ఎత్తేసాం ధర్నాలు చేసుకోవచ్చు లేకుంటే అంతకుముందు ధర్నా చౌక్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి మేము ఎత్తేసినాం అన్నారు ఎలాగో ధర్నా చౌక్ ఎత్తేసిన ఇళ్ళలో కూర్చునే అరెస్ట్ ఏం ఏంటో ప్రజలకు అడిగే హక్కులేదా ప్రజల ప నిలబడి వాళ్ళ వాని వినిపించాక మాకు లేదా బిఆర్ఎస్ పార్టీకి లేదా పదేళ్ళు రాజ్యం వెళ్ళే పదిహేను ప్రజల అవసరాలు తీర్చిన వాళ్ళం పదేళ్ళు ప్రజలకు కావలసిన సదుపాయాలు కల్పించిన వాళ్ళం మరి ప్రశ్నిస్తారే ఎందుకు కోర్లేదు ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తుండ్రు ఎందుకు అందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు ఎందుకు కేసులు పెడుతుండ్రు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు ఎందుకు పెడుతుండ్రు మీ కేసులకో మీ భయప్రాప్తులకు మీ వాటితో ఎవరు భయపడరు హౌస్ చేసినా లేకపోతే దాన్ని అలా చేస్తాడు అరెస్ట్ చేసిన కేసు వెంటనే ఎవరు భయపడం తప్పకుండా బాకీ ప్రజల వద్ద తీసుకెళ్తాం కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ గుణగణాలను ఎండగడతాం వాళ్ళు చేసిన మోసాలను చెబుతాం తప్పకుండా బాకీ కాడు ప్రజల పోయినట్టు చేస్తాం అని సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం